వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలు, ముఖ్యంగా ఇవాల్టి కార్యక్రమానికి ముఖ్య అతిథి విధ్వంస జీవన విధానం సాంస్కృతిక చైతన్యం పేరు మీద అనేక సభలు సమావేశాలు ఏర్పాటు చేసి ప్రజలకు చేరువవుతున్నటువంటి మంత్రివర్యులు సాంస్కృతిక శాఖ మాత్యులు జూపల్లి కృష్ణారావు గారికి, ఊరూరా గ్రంథాలయాలు ఏర్పాటు చేయాలని, ఆ గ్రంథాలయాలతోనే మానసిక వికాసం ఉంటుందని ఇంటలెక్చువల్స్తోని మాలాంటి రాతగాళ్లతోని ఒక గ్రూప్ ఏర్పాటు చేసి నిత్యం సంభాషిస్తున్నటువంటి గ్రంథాలయ చైర్మన్ రియాజ్ గారికి, సాహిత్య అకాడమీ కార్యదర్శి ఇవాళ కార్యక్రమాన్ని భుజస్కంధాలపైన వేసుకున్నారు బాలాచారి గారికి, తర్వాత కాళోజీ ఫౌండేషన్ కార్యదర్శి, కాళోజీ ఫౌండేషన్ వ్యవస్థాపకుల్లో ఒకరు వారికి, ఖండాంతర కవిగా ఆయనకు పేరు. తర్వాత ఇవాల్టి అవార్డు గ్రహీత తొలి మహిళ, తెలంగాణ రాష్ట్రంలోనే కాళోజీ పురస్కారాన్ని పొందినటువంటి తొలి మహిళగా అవార్డు స్వీకరించబోతున్నటువంటి ప్రముఖ కాలమిస్టు, కార్టూనిస్టు, ఆ పేర్లు చెప్పాలంటే రెండు మూడు పేజీలు అవుతుంది. కాలమిస్టు, కార్టూనిస్టు, కథకురాలు, కవిత్వం, నవలలు, ఇలా బహుముఖ ప్రజ్ఞాశాలిత్వాన్ని, మంచి వ్యాఖ్యాత కూడా. అట్లాంటి నెల్లుట్ల రమాదేవి గారు ఇంచుమించు మేమిద్దరం కాంటెంపరీస్ము, కాకపోతే కవిత్వంలో నాకు రచనలో నాకంటే రెండు మూడు సంవత్సరాలు ముందుంది, కవిత్వంలో నేను ముందున్నా. అట్లాంటి నెల్లుట్ల రమాదేవి గారికి, వేదిక ముందు వచ్చినటువంటి సాహిత్యాభిమానులు, నెల్లుట్ల రమాదేవి గారి ఆత్మీయులు అందరూ, అందరికీ, తర్వాత సాంస్కృతిక కళా బృందానికి అందరికీ కూడా నమస్సులు. తెలంగాణ వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది అని అంటే, తెలంగాణ వచ్చిన తర్వాత ఇట్లా ఒక బ్రీత్లెస్ సాంగ్ను మన జిల్లాల ఔన్నత్యాన్ని పాడుకునేటువంటి గొప్ప సందర్భం వచ్చింది, మన జిల్లాల ఔన్నత్యాన్ని తెలుపుకునేటువంటి గొప్ప సందర్భం వచ్చింది. ఇవాళ తెలంగాణలో రవీంద్ర భారతి కవీంద్ర భారతిగా మాట్లాడుతున్నటువంటి సందర్భంగా వచ్చింది. అట్లాంటి తెలంగాణలో కాళోజీ ఆశించినటువంటి పలుకుబడుల యాసకి పట్టం కట్టేటువంటి గొప్ప సందర్భం వచ్చింది. కాళోజీ బతికున్నప్పుడే కాళోజీ పేరు మీద కాళోజీ ఫౌండేషన్ ఏర్పాటు చేయాలని మిత్రమండలి సభ్యులు కొంతమంది సూచించిన మేరకు కాళోజీ ఫౌండేషన్ని ఏర్పాటు చేసుకొని ఆయన అంగీకారంతోనే కరీంనగర్ నుంచి ఒక మిత్రుడు కాళోజీ జన్మదినోత్సవాన్ని తెలుగు భాషా దినోత్సవంగా జరపాలనంటే, లేదు, కాళోజీ అన్ని మాండలికాలకు ప్రాధాన్యం ఇస్తాడు కాబట్టి, అన్ని మాండలికాల్లో మనం అర్థం చేసుకోవాలి కాబట్టి కాళోజీ జన్మదినోత్సవాన్ని తెలుగు మాండలిక భాషా దినోత్సవంగా జరుపుకోవాలని ఆ రోజు కాళోజీ ఉన్నప్పుడు కాళోజీ ఫౌండేషన్ జరుపుతూ వచ్చింది. అనంతర కాలంలో తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ అధికార భాషా దినోత్సవంగా ఇవాళ మనం జరుపుకుంటున్నాం. ఆ తెలంగాణ అధికార భాషా దినోత్సవం జరుపుకోవడం మాత్రమే కాకుండా కాళోజీ పేరు మీద అనేకమైనటువంటి స్మృతి జ్ఞాపికలను మనం ఏర్పాటు చేసుకున్నాం. వరంగల్లో కళాక్షేత్రాన్ని, కాకతీయ కాళోజీ కళాక్షేత్రాన్ని, కాళోజీ యూనివర్సిటీని, ఇలా రకరకాలుగా కాళోజీ పేరు మీద ఎన్నో చేసుకుంటూ సాంస్కృతిక రంగంలో కాళోజీ పేరు మీద ఒక అవార్డు నెలకొల్పాలని గత ప్రభుత్వం తలపెట్టి అప్పటి నుండి అవార్డులు ఇస్తూ వచ్చింది. అయితే కళాక్షేత్రం దాదాపు పది సంవత్సరాలు ఆగిపోయినా పది నెలల్లోనే వచ్చినటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాళోజీ కళాక్షేత్రాన్ని ప్రజల పరం చేస్తూ దాన్ని ఆవిష్కరింపజేసినటువంటి గొప్ప సందర్భాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతుంది కాళోజీ ఫౌండేషన్. ఆ సందర్భంలోంచి ఇవాళ కాళోజీ గురించి, యాస గురించి, భాష గురించి మాట్లాడుకోవాలంటే నా గొడవ సమస్తం తెలంగాణ బతుకు యావా, మనిషి యావా, ప్రజల యావా, తన తండ్లాట సమస్తం కూడా ప్రజల గురించి మాత్రమే ఉంది. నేనింకా నా నుండి మా వరకే రాలేదు, మనం అన్నప్పుడు కదా ముందడుగు అని కాళోజీ అనేవాడు. నా అంటే స్వార్థపరుడు, నా అనేవాడు స్వార్థపరుడు, మా అనేవాడు తను తన కుటుంబం గురించి మాత్రమే మాట్లాడుకుంటాడు, మనం అనేవాడు మాత్రమే ప్రజల గురించి మాట్లాడతాడు. అట్లాంటి ప్రజల గురించి మాట్లాడేటువంటి కాళోజీ ఆలోచనలకు తగ్గట్టుగానే ఇవాళ ప్రజాపాలన వచ్చిందని కూడా మేము అనుకుంటున్నాం. అట్లాంటి ప్రజాపాలన దిశగా సాగుతున్నటువంటి ఈ సందర్భంలో ఇవాళ కాళోజీ పేరు మీద ఉన్నటువంటి స్మారక అవార్డును మా వరంగల్ ఆడబిడ్డ, తెలంగాణ బిడ్డ నెల్లుట్ల రమాదేవి గారికి రావడం మేమందరం చాలా ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నాం. ఆ ఆ కమిటీలో నేను కూడా ఉన్నందుకు, ప్రభుత్వం నన్ను కూడా కమిటీలో అందెశ్రీ గారి నేతృత్వంలో ఉన్నటువంటి కమిటీలో నేను కూడా ఉన్నందుకు ఒక ఆనందాన్ని వ్యక్తపరుస్తూ రమాదేవి గారికి, తర్వాత మంత్రివర్యులకు అందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు. Thank you.
Potlapalli Srinivasarao గారికి ధన్యవాదాలతో.